Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి Vinukonda district farmer broiler chicks తీసుకున్నారు. ఈ వీడియోలో గమనించినట్లయితే అసలు బ్రూడింగ్ ఏర్పాటు చేయలేదు. ఈ విధంగా ఓపెన్ బ్రూడింగ్ చేయడం వలన కోడిపిల్లలు చనిపోతాయి. కోడిపిల్లలు ఎదిగే తొలి దశ అంటేనే బ్రూడింగ్. అసలు ఈ టైంలో ఇలా చేస్తే కోళ్ళు చనిపోతాయి. బ్రాయిలర్ కోళ్లపెంపకంలో బ్రూడింగ్ యొక్క ఏర్పాటు విధానం చూద్దాం. ముందుగా త్రీ టు ఫోర్ ఇంచెస్ వరిపట్టు వేయాలి. ఫైవ్ హండ్రెడ్ లేదా థౌజండ్ చిక్స్కు ఒక రౌండ్ పార్టిషన్ బ్రూడింగ్ కానీ స్క్వేర్ పార్టిషన్ బ్రూడింగ్ కానీ ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా లిమిట్ స్పేస్లోనే ఏర్పాటు చేసుకోవాలి. అండ్ కంపల్సరీగా న్యూస్ పేపర్ వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ వీక్స్ వచ్చి చనిపోతాయి. కాబట్టి న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. అండ్ అలాగే వైట్ లైట్స్ వేయకూడదు. అండ్ ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి సీజన్ని బట్టి టెంపరేచర్ మెయింటైన్ చేయాలి. ఫార్టీ డిగ్రీస్ కంటే ఎక్కువ టెంపరేచర్ ఉండకూడదు. అందువల్ల హీట్ స్ట్రెస్కి గురయ్యి హీట్ మొటాలిటీ అవుతుంది. అలా అని ఫార్టీ డిగ్రీస్ కూడా తక్కువ టెంపరేచర్ ఉండకూడదు. అండ్ ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి ఫీడ్ అధిక మోతాదులో కోళ్ళకు వేయకూడదు. చిక్స్ ఎక్కువ నీరు తాగేలా చూసుకోవాలి. అండ్ శుభ్రమైన మరియు చల్లని నీటిని అందించాలి. బ్రూడింగ్లో నుండి తీసిన న్యూస్ పేపర్ కాల్చివేయాలి. ఈ విధంగా చేయడం వలన బ్రూడింగ్ పీరియడ్లో మొటాలిటీ ఉండదు అండ్ కోడిపిల్లల యొక్క శరీర బరువు మంచిగా వస్తుంది.
పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు poultryfarming గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.